సంధ్య సాగర్లకు పెళ్లి జరిగి నెల రోజులు గడిచింది సాగర్కు ఇది రెండో పెళ్లి కారణంగా ఆనవాయితీ తప్పించాలని ఫంక్షన్లో కాకుండా ఈసారి అన్నవరం సత్యనారాయణ స్వామి గుళ్ళో అతి కొద్ది మంది బంధువులతో ఏదో అయింది అనిపించి ఆ మూడు ముళ్ళు వేయించారు పెళ్లిలో సాగర్ చాలా ముభావంగా ఉన్నాడు సాగర్ ముభావం సంధ్య మనసులో అలజడి రేపుతూనే ఉంది మొదటి భార్య యాక్సిడెంట్లో చనిపోయి రెండేళ్ళైంది ఇంట్లో ఎంత బలవంతం పెట్టినా నాకు రెండో పెళ్లి ఆసక్తి లేదు అని ఖచ్చితంగా చెప్పాడు కానీ సాగర్ తల్లిదండ్రులు నానమ్మ నీ తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు నీ చెల్లెళ్ళకి పెళ్లిళ్ళు చేయాలంటే ముందు ఈ ఇంటికి పెద్ద కోడలు ఉండాలి అని పదే పదే నచ్చజెప్పడంతో తప్పనిసరి అయి ఒప్పుకున్నాడు సాగర్ రెండో పెళ్లి విషయంలో నానమ్మనే పెద్ద పాత్ర వహించి తన కౌలు రైతు రా రామకృష్ణ పెద్ద కూతురు సంధ్యనిచ్చి దగ్గరుండి వివాహం జరిపించింది సంధ్య పెళ్లి బట్టలతో సాగర్ ఇంట్లో అడుగు పెట్టింది తర్వాత జరిగే కార్యక్రమాలు కూడా అన్నీ అత్తింట్లోనే జరిపించారు అందరి ఆడపిల్లల్లాగానే తను కూడా సిగ్గుపడుతూ పాల సాగర్ గదిలోకి వెళ్ళింది సాగర్ చాలా సీరియస్గా తన ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్నాడు సంధ్య లోపలికి రాగానే అప్రయత్నంగా ఆమె వైపు చూసి మరలా తన పనిలో నిమగ్నమైపోయాడు సాగర్ ప్రవర్తన కొంచెం వింతగా అనిపించింది అయినా కొంచెం దగ్గరగా వచ్చి పాలు తీసుకోండి అంటూ పాల గ్లాస్ అందివ్వబోయింది వెంటనే కొంచెం కోపం చిరాకుతో అక్కడ పెట్టు అన్నాడు కాసేపు ఏం చేయాలో అర్థం కాలేదు అర్థం కాక అలాగే నిలబడి తర్వాత అక్కడ ఉన్న చేప పరుచుకొని పడుకుంది ఉదయం లేచిన తర్వాత కూడా అదే పరిస్థితి ఎవరితోనూ పెద్దగా మాట్లాడడు తన దగ్గరికి వస్తేనే అసహించుకున్నట్లు చూస్తున్నాడు ఇంకా సాగర్ ఇంట్లో తమ్ముళ్ళు చెల్లెలు ఎవరు తనను ఒక మనిషి మనిషిగానే చూడడం లేదు ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వారితో సంధిని పరిచయం చేసినప్పుడు కూడా మా అన్నయ్య రెండో భార్య అని మాత్రమే చెబుతున్నారు ఆ రెండో భార్య అనే పదం తనను చాలా బాధిస్తుంది కేవలం వంట చేసే సావిత్రమ్మ మాత్రం తనతో మాట్లాడుతుంది అత్తగారు కూడా పెద్దగా తనతో ఏమీ మాట్లాడదు ఆమె కాలు నొప్పి కారణంగా తన గది దాటి బయటికి రాదు మామగారు సాగర్ ఉదయం తొమ్మిది గంటలకే కంపెనీకి వెళ్ళిపోతారు తన చుట్టూ చాలామంది మనుషులున్నా తనకి ఒంటరిగానే ఉన్నాను అనిపిస్తుంది అప్పుడప్పుడు అమ్మ చెల్లెళ్ళ నుండి వచ్చే ఫోన్ మాత్రమే కాస్త ఊరటనిస్తుంది ఎంతైనా తను మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చింది కాబట్టి అన్ని సర్దుకుపోవడం అలవాటు చేసుకుంది ఎంత సర్దుకుపోయినా కానీ ఆ రోజు సాగర్ మాట్లాడిన మాటలు మనసులో గుచ్చి బాధిస్తున్నాయి ఆ రోజు జరిగిన సంఘటన మళ్ళా మళ్ళా గుర్తొస్తుంది అప్పటికే రెండు రోజుల నుండి జ్వరంగా ఉంది రాత్రి పడుకోబోయేటప్పుడు మంచంపై ఉన్న దుప్పటి తీసుకోబోయి కొంచెం తూలి కోసం రెండు చేతులు సాగర్ భుజాలపై ఆనించింది వెంటనే సంధ్య చెంప చెల్లు మంది సాగర్ కోపం కోపంతో ఊగిపోతూ ఇలాంటి చీప్ రిక్స్ నా దగ్గర ప్లే చేయకు అన్ నేను అన్ని విషయాలు పెళ్లికి ముందే మీ నాన్నకు మెసేజ్ చేశాను మీ నాన్న కూడా మా అమ్మాయికి అన్నీ తెలుసు అని చెప్పాడు మళ్ళీ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అన్నాడు సంధ్యకి ఊహించని దెబ్బ ఒక పక్క అర్థం కాని సాగర్ మాటలు మరో పక్క దుఃఖం పొంగుకొచ్చింది ఇంకేమీ మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయింది చీకట్లో కావలసినంతసేపు ఏడ్చింది ఎంత ఆలోచించినా తండ్రి తన నుండి ఏం దాచాడో అర్థం కాలేదు తనకు కేవలం రెండో పెళ్లి అని మాత్రం చెప్పాడు ఆ విషయం చెప్పినప్పుడు తన తండ్రి కళ్ళల్లోని బాధ తను స్పష్టంగా చూసింది సంధ్య నేను నీకు పెద్ద చదువులు చదివించలేకపోయాను చివరకు నీకు కడుపు నిండా తిండి కూడా పెట్టగలిగానో లేదో కూడా తెలియదమ్మా కానీ నువ్వు ఈ పెళ్లి చేసుకుంటే తిండికి కట్టుకునే బట్టకు లోటు లేకుండా బతుకుతావు నీ చెల్లెళ్ళ జీవితాలకు కూడా ఒక దారి దొరుకుతుంది ఈ అసమర్థత తండ్రి ఇంతకన్నా ఇంకేమీ చేయలేడమ్మా అంటూ కన్నీళ్ళు పెట్టుకున్నాడు అవే పెళ్లి తండ్రి చెప్పిన మాటలు మరో మాట వినకుండానే తల వంచి తాలి కట్టించుకుంది ఇది మాత్రమే తనకు తెలుసు కానీ సాగర్ ఏంటి ఏదో మెసేజ్ అంటున్నాడు ఉదయం నుండి అదే ఆలోచనలో ఆలోచిస్తూనే ఉంది సాగర్ వాళ్ళ ఆఫీస్ ఛాంబర్ చాలా హడావిడిగా ఉంది ఆ రోజు కొత్త ప్రాజెక్ట్ ఓకే అవ్వడంతో అంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు సాగర్ కంపెనీకి ఎండి అయినా తన స్టాఫ్తో చాలా సన్నిహితంగానే ఉంటాడు మాత్రం గర్వం లేని మంచి మనస్తే తనని ఈ స్థాయిలో నిలబెట్టింది తనకు ఆప్తమిత్రుడు అయిన హేమంత్ రూమ్లోకి వస్తూనే ఏంటి సార్ బిజీనా అందరూ బయట నీ కోసం వెయిట్ చేస్తుంటే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు ఫాస్ట్ అంటూ ఎదురు సీట్లో కూర్చున్నాడు సాగర్ తల పైకెత్తకుండానే మీరు కంటిన్యూ చేయండి నేను తర్వాత వస్తాను ప్లీజ్ నన్ను బలవంతం చేయొద్దు అన్నాడు హేమంత్ చాలా సంవత్సరాల నుండి సాగర్ మనసును అత దగ్గరగా చూసినవాడు కావడంతో ఇంకా పార్టీ గురించి కాకుండా సరే కానీ సిస్టర్ ఎలా ఉంది నీ దగ్గర బాగానే అడ్జస్ట్ అయిందా అంటూ టాపిక్ మార్చాడు కానీ సాగర్ నుండి ఏం సమాధానం లేదు అరే నిన్నే అడిగేది నిన్నే నమ్ముకొని వచ్చిన అమ్మాయి ఆమెను సంతోషంగా ఉంచే బాధ్యత నీదే కదా అన్నాడు హేమంత్ ఆ మాటలకి సాగర్ ముఖం కోపంతో ఎర్రబడింది ఒక్కసారిగా సీట్లో నుంచి పైకి లేచి ఎవరు రమ్మన్నారు నన్ను నమ్ముకొని రమ్మని నేనేమైనా అడిగానా ఇంకొకసారి ఆమె గురి ఆమె గురించి నా దగ్గర మాట్లాడొద్దు నీకేమైనా తెలుసుకోవాలనుకుంటే ఇంటికెళ్ళి క్షేమ సమాచారాలు కనుక్కో అంటూ విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు సాగర్ విపరీత ప్రవర్తన హేమంత్ని విస్మయానికి గురిచేసింది అంటే సాగర్ ఇంకా తన మొదటి భార్య రమ్య జ్ఞాపకాల్లోనే జీవిస్తున్నాడన్నమాట అంతమంది నచ్చజెప్పినా తనలో మార్పు రాలేదు అయినా ఇది మనసుకు సంబంధించిన విషయం మర్చిపోవాలన్నా అంత ఈజీ జరిగే పని కాదు హేమంత్ ఆలోచనలు ఒక్కసారిగా సాగర్ గతం వైపు వెళ్ళాలి అవును కరెక్ట్గా రెండేళ్ల క్రితం సాగర్ రమ్యను ప్రేమిస్తున్నాను అని చెప్పి నాకు చెప్పడానికి భయంగా ఉంది నీ హెల్ప్ కావాలి అంటే తాను కూడా వాళ్ళిద్దరూ ఒకటవడానికి చాలా కష్టపడ్డాడు రమ్య గొప్పింటి పిల్ల అయినా చాలా సింపుల్గా చలాకీగా ఉండేది అవసరం ఉన్న అందరికీ సహాయం చేస్తూ ఉండేది ఆమెలో పరోపకార గుణమే సాగర్ మనస్సును ఆమెకు దగ్గర చేసింది కానీ పెళ్ళై ఆరు నెలలు కూడా కాకుండానే మృత్యువు యాక్సిడెంట్ రూపంలో రమ్యని సాగర్ నుండి దూరం చేసింది అత్తమామలతో గుడికి వెళ్ళి తిరిగి వస్తుండగా ఎదురు రాంగ్ వచ్చిన ట్రక్ బలంగా ఢీకొని డ్రైవింగ్ సీట్లో ఉన్న రమ్య అక్కడికక్కడే మరణించింది వెనుక ఉన్న అత్తమామలు దెబ్బలతో బయటపడ్డారు రమ్య వియోగాన్ని భరించలేక సాగర్ మానసికంగా కుంగిపోయాడు సాగర్ చాలా రోజులు ఒకే రూమ్లో పరిమితమై పదే పదే రమ్య ఫోటోలు చూస్తూ కాలం గడిపేవాడు కోలుకోవడానికి ఆరు నెలలు పైనే పట్టింది తండ్రి చొరవ తోలుకున్నా కానీ మనసులో గూడు కట్టుకుపోయిన విషాదం మాత్రం అలానే ఉండిపోయింది సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు అని వినిపించిన ఆఫీస్ బాయ్ మాటలతో పాత జ్ఞాపకాల నుండి మళ్ళీ ఈ లోకంలోకి వచ్చాడు హేమంత్ అయినా మనసు ఇంకా సాగర్ గురించే ఆలోచిస్తుంది ఒక సాగర్ సాగర్ ఇంటికెళ్ళి సంధ్యను కలవాలి ఆమె పరిస్థితి ఎలా ఉందో అనుకుంటూ అప్పటికే మొదలైన పార్టీలో తను జాయిన్ అయ్యాడు సంధ్య ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ అత్తగారి పిలుపు చెవులకు చేరింది సంధ్య ఒకసారి ఇట్రా అత్త పిలుపుతో పరుగులాంటి నడకతో అత్త ఉన్న రూమ్కి వెళ్ళింది సంధ్య ఈరోజు ఊరి నుండి మా అత్తగారు వస్తున్నారు అదే అన్నపూర్ణమ్మ గారు వస్తున్నారు ఆవిడ పెద్దావిడైన కానీ తిండి విషయంలో చాలా జాగ్రత్తలు పాటిస్తారు నువ్వే దగ్గరుండి అవసరమైనవన్నీ చూసుకో నాలుగు రోజుల కంటే ఎక్కువ ఉండరు నాకు యాక్సిడెంట్ అయిన దగ్గర నుండి ఈ కాలు నొప్పితో నడవలేకపోతున్నాను లేకపోతే అన్నీ నేనే చూసుకునేదాన్ని ఇంట్లో భయపడేది గౌరవించేది కూడా అత్తయ్య గారు అత్తయ్య గారిని ఒక్కరిని ఆమె చెప్తేనే ఎవరైనా వింటారు నువ్వు కూడా ఆవిడ దగ్గర జాగ్రత్తగా ఉండు అని చెప్పింది ఇప్పుడు సంధ్యకి అర్థమైంది అంటే అన్నపూర్ణమ్మ గారు చెప్పారని సాగర్ తనని పెళ్లి చేసుకున్నాడు అన్నమాట అని మనసులో అనుకొని అలాగే అత్తయ్య అని చెప్పి అక్కడి నుండి వచ్చేసింది కాసేపటికి అన్నపూర్ణమ్మ గారిని తన పెద్దవారిది గౌతమ్ కారులో తీసుకువచ్చాడు ఆవిడ ఇంట్లోకి అడుగు పెడుతూనే సంధ్య ఎలా ఉన్నావు అంటూ ఆప్యాయంగా పలకరించింది బాగానే ఉన్నాను అమ్మమ్మగారు రండి అంటూ ఆమె చేతిలో ఉన్న వస్తువులు తీసుకుంది సంధ్య చెప్పిన సమాధానం అన్నపూర్ణమ్మ గారికి తృప్తినివ్వలేదు వాడిపోయిన సంధ్య ముఖాన్ని చూసి అక్కడ పరిస్థితి అర్థం చేసుకుంది సంధ్య మాత్రం అన్నపూర్ణమ్మ గారి వెంటే ఉండి ఆమెకి కావలసినవన్నీ అందిస్తుంది ఆ రోజు మధ్యాహ్నమే అన్నపూర్ణమ్మ గారు సంధ్య ఇక్కడ దగ్గరలో శివుని గుడి ఉంది సాయంత్రం అక్కడికి వెళ్ళి వద్దాం త్వరగా రెడీ అవ్వు అని చెప్పింది గారు అన్నట్టుగానే ఐదు గంటల కల్లా కారులో గుడికి బయలుదేరింది సంధ్యతో పాటు దర్శనం అయిపోయిన తర్వాత విశాలమైన మండపంలో ఇద్దరు కూర్చున్నారు ఏమ్మా సంధ్య సాగర్ నీతో ఎలా ఉంటున్నాడు అని మళ్ళీ అడిగింది బాగానే ఉంటున్నారమ్మమ్మ మేమిద్దరం బాగానే ఉన్నాం అంది సంధ్య ఎందుకమ్మా నిజం దాస్తావు ఏడ్చి ఏడ్చి కమిలిపోయిన నీ కళ్ళు చూస్తే నాకు తెలియదా అని ఆమె చేతిలోని సెల్ఫోన్ తీసి సంధ్యకి ఇచ్చి అందులో ఉన్న మెసేజ్ని చదవమన్నట్లుగా సంధ్య వైపు చూసింది భయం భయంగా సంధ్య కళ్ళు అక్షరాల వెంబడి పరుగులు పెడుతున్నాయి రామకృష్ణ గారు మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అయినా బలవంతంగా మీరు మీ అమ్మాయిని నాకు ఇచ్చి చేయాలనుకుంటే ఆమెకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు ఆమె కేవలం లోకం దృష్టిలో మాత్రమే నాకు భార్య మీ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయకండి అని నానమ్మ నానమ్మను నాన్నను బాధ పెట్టడం ఇష్టం లేక పెళ్ళికి సరే అన్నాను మీరే ఏదో ఒక విధంగా పెళ్ళిని నాపండి ఇది మిస్సేజ్ సారాంశం చదవడం పూర్తయ్యేసరికి రమ్మికి కళ్ళు బయర్లు కమ్మాయి తనను అగాధంలో కూరుకుపోతున్నట్లుగా అనిపించింది కళ్ళ నీళ్లతో అన్నపూర్ణమ్మ పూర్ణమ్మ గారు వైపు చూసింది ఎందుకమ్మా ఏడుస్తున్నావు దుఃఖం మనలో ధైర్యాన్ని దెబ్బతీస్తుంది ఇది మీ నాన్నకు చేరగానే నా దగ్గరికి పరుగున వచ్చారు కానీ నేనే నీకు చెప్పొద్దని ఒట్టు వేయించుకున్నాను ఎందుకంటే సాగర్ గురించి నాకు బాగా తెలుసు సాగర్ తప్పక మారతాడు అన్న నమ్మకం నాకు ఉంది అలాగే నీ గురించి కూడా నాకు బాగా తెలుసు మీ నాన్న మా ఇంటికి వచ్చినప్పుడు వచ్చిన ప్రతిసారి నీ గురించే చెప్పేవాడు అందుకే నా దృష్టిలో నీవే సాగర్కి సరైన భార్య అనిపించింది ఎందుకంటే ఆ విశాలమైన ఇంట్లో ఎన్నో గదులు ఒక్కొక్కరు ఒక్కొక్క గదికి పరిమితం ఎవరి లోకంలో వాళ్ళు ఉంటారు ఇంట్లో ఎంతమంది ఉన్న ఇల్లంతా ఎప్పుడు నిశ్శబ్దమే కళాకాంతులు లేని ఇంటికి ఆశాదీపమై వెలుగులు నింపుతావు అన్న నమ్మకం నాకుంది సాగర్కి రెండో పెళ్లి చేయడానికి ఎంతో మంది గుప్పింటి వాళ్ళు కూడా తమ పిల్లల్ని ఇవ్వడానికి పోటీ పడ్డారు బయట నా ఉన్న గౌరవం అటువంటిది కానీ వాళ్ళందరినీ కాదని నిన్ను మాత్రమే నేను ఎంచుకున్నానమ్మా నా నమ్మకాన్ని నిలబెట్టు అంటూ చెమ్మగిలిన కళ్ళతో సంధ్య తలపై ప్రేమగా నిమిరింది సంధ్య మాత్రం ఏమీ సమాధానం చెప్పకుండా అన్న పూర్ణమగారినే చూస్తుంది మళ్ళీ ఆవిడే ఆ సంధ్య నేను ఇలా చెప్పాను అని ఏమీ బాధపడకు నా మనవడి మీద ప్రేమ నన్ను ఇలా చెప్పిస్తుంది అయినా సాగర్ మారినా మారకపోయినా వాడి కోసం నీ జీవితం నిస్సారం చేసుకోకు నీ కోసం నువ్వు జీవించు నీ మనసుకు నచ్చినట్లు నువ్వు నడుచుకో నీకు చదువంటే చాలా ఇష్టం అని తెలిసింది ఆగిపోయిన డిగ్రీ మళ్ళీ పూర్తి చేయమ్మా ఊర్లో అందరికీ సహాయపడుతుండేదానివి అలాగే ఇక్కడ కూడా నీ ఇష్ట ప్రకారం నడుచుకో కానీ భారీగా నీ భర్తకు నువ్వు చేయవలసిన మాత్రం నిర్లక్ష్యం చేయకు అంటూ గీతోపదేశం చేసినట్లే చెప్పింది అన్న గారు ఆవిడ చెప్పిన దాంట్లో నీ కోసం నువ్వు బ్రతుక్క అన్న మాటలు సంధ్య మనసుకు అత్తుకున్నాయి అవును సాగర్కి నేను ఇష్టం లేకపోతే ఇంకా నాకు జీవితమే లేదా తను పుట్టింది సాగర్ కోసమే కాదు తను చేయవలసింది ఇంకేదో ఉంది ఎందుకు ఇన్ని రోజులు పిచ్చిదానిలా బాధపడ్డాను తనలో తానే ఆలోచించింది మరొక్కసారి పరమేశ్వరుడికి నమస్కరించింది ఇప్పుడు ధైర్యంగా లేచి రండి అమ్మమ్మగారు ఇంటికి వెళ్దామంటూ బయలుదేరింది తర్వాత రెండు రోజులకి అన్న గారు ఊరు వెళ్ళిపోయారు కానీ వెళ్లే ముందు సాగర్ని పిలిచి పెళ్లికి ముందు నువ్వు పంపిన మెసేజ్లు ఏమీ సంధ్యకు తెలియవు నీవు అమ్మాయిని కనీసం ఒక మనిషిలా చూడు కాస్త గట్టిగానే చెప్పింది సంధ్యకు చదువు కావలసిన ఏర్పాట్లు చేసి వెళ్ళింది ఇప్పుడు సంధ్య చాలా బిజీగా మారిపోయింది ఈ మార్పుకు మరి కొంత సహాయం చేసింది హేమంత్ ఒకరోజు హేమంత్ సంధ్యని కలవడానికి ఇంటికి వచ్చాడు సాగర్ మొదటి భార్య రమ్య గురించి చాలా విషయాలు చెప్పాడు తను చాలా కూడా చాలా ఆసక్తిగా ఉన్నది అలాగే తను చేయాలనుకుంటున్న పనుల గురించి కూడా చెప్పింది హేమంత్ కూడా సంతోషంగా వాటికి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా సంధ్యకి ఇచ్చాడు ఇప్పుడు సంధ్య ఉదయం లేచిన దగ్గర నుండి తన రోజు మొత్తం టైం సద్వినియోగం చేసుకుంటుంది అత్తగారిని వేసుకోవాల్సిన మందులు తనే దగ్గరుండి ఇవ్వడం డాక్టర్ చెప్పిన చిన్న చిన్న ఎక్సరేజ్లు చేయించడం మొదలుపెట్టింది చిందర వందరగా ఉన్న మరుదుల రూమ్లన్నీ పని వాళ్ళ సహాయంతో సర్దించింది మరుతులు ఇద్దరు తనని వ్యతిరేకరించారు వాళ్ళ రూమ్లో అడుగు పెట్టద్దన్నారు అయినా సంధ్య చిరునవ్వుతో ఇల్లు నీట్గా ఉంచడం నా బాధ్యత అని చెప్పి వాళ్ళని కొంచెం మార్చగలిగింది ఇంకా తాను తెలుసుకున్న అనాథ శిరణాలయాలకు వెళ్ళి అక్కడ వాళ్లకు కావాల్సిన అవసరాలు ఒక బుక్లో నోట్ చేసుకొని వచ్చేది ఒక ప్రత్యేకమైన వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసుకుంది దాంట్లో హేమంత్ చాలామందిని జాయిన్ చేశాడు అందులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్ఫన్స్కి సహాయం చేసి ముందుకు వచ్చేవారు ఆ సహాయాన్ని సంధ్య స్వయంగా తీసుకెళ్ళి వాళ్ళకు అందించేది ఇంకా తనకిష్టమైన పని చదువు చెప్పడం అందుకోసం దగ్గరలో ఉన్న ఒక మురికి వాడిని ఎంచుకుంది అక్కడ జీవించే వాళ్ళందరూ కూడా రోజువారి కూలీలు తల్లిదండ్రులు పనులకు వెళ్ళిపోయిన తర్వాత పిల్లలే ఇండ్లకి కాపలా ఉండేవారు వారికి ఎటువంటి స్కూల్ సహాయం లేదు సంధ్య వాళ్ళందరినీ ఒక చెట్టు కింద కూర్చోబెట్టి మెల్లగా అక్షరాలు నేర్పించడం అవసరమైన వాళ్ళకు చిన్న చిన్న పుస్తకాలు కొనివ్వడం ఈ పని సంధ్యకు చాలా సంతోషాన్ని ఇచ్చేది అప్పుడప్పుడు సహాయంగా హేమంత్ కూడా వచ్చేవాడు ఒకరోజు సంధ్య మరిది గౌతమ్ అదే దారి వస్తూ మురికివాడ దగ్గర ఆగి ఉన్న వాళ్ళ కారు చూసి అక్కడ ఇక్కడికి ఎవరు వచ్చారు అబ్బా అని లోపలికి వెళ్ళి చూశాడు అప్పటికి సంధ్య పిల్లల్ని తన చుట్టూ కూర్చోబెట్టుకొని వాళ్ళకి ఎంతో సంతోషంగా పాఠాలు చెప్తుంది గౌతమ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు ఎందుకంటే సంధ్య మీద ఇంట్లో ఎవరికి మంచి అభిప్రాయం లేదు కేవలం డబ్బు కోసమే పెళ్లి చేసుకుంది అనే ఆలోచనలో ఉన్నారు కానీ ఒక్కసారిగా సంధ్య చాలా ఉన్నతంగా కనిపించింది గౌతమ్కి ఇదే విషయాన్ని ఇంటికెళ్ళి తన చెల్లి తమ్ముడికి కూడా చెప్పాడు తరువాత సంధ్య తన డిగ్రీ పరీక్షలు పూర్తి చేసింది గౌతమ్ దగ్గరుండి ఎగ్జామ్స్కు తీసుకెళ్లాడు మెల్లగా అందరి మనసులను గెలుచుకుంది కానీ ఒక్క సాగర్ని మాత్రమే ఇంకా మార్చలేకపోయింది ఆ రోజు ఇంట్లో హడావిడిగా తిరుగుతూ సంధ్య ఒక చిన్న ఫంక్షన్ ఏర్పాటు చేసింది గౌతమ్కి కేక్ తీసుకురమ్మని చెప్పింది అందరూ ఐదు గంటలకల్లా ఇంటికి వచ్చేయాలి అని చెప్పింది అన్నట్టుగానే మామయ్యతో సహా అందరూ ఐదు గంటలకి ఇంట్లో ఉన్నారు ఒక్క సాగర్ తప్ప సంజయ్ ఎందుకు రమ్మందో ఎవరికి తెలియక ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు హాల్లో టేబుల్ నీట్గా డెకరేట్ చేసి దానిపై వాళ్ళ రూమ్లో ఉన్న రమ్య ఫోటో తీసుకొచ్చి పెట్టింది ఇంతలో కేక్ కూడా వచ్చింది అన్నీ అరేంజ్ చేసి మావయ్య గారు ఈరోజు మీ కోడలు పుట్టినరోజు తను మనతో లేకపోయినా మనందరి మనసులో సజీవంగానే ఉంది అందుకే రమ్య బర్త్డే సెలబ్రేట్ చేయాలనుకున్నాను రండి మీరు కేక్ కట్ చేయాలి అంది అందరూ సంధ్య వైపు ఆశ్చర్యంగా చూశారు అందరి సంధ్య చాలా ఉన్నతంగా కనిపించింది కానీ సంధ్య మామగారు నేను కాదమ్మా సాగర్కి ఫోన్ చేస్తాను వాడు కేక్ కట్ చేస్తాడు అని సాగర్కి ఫోన్ చేయబోయాడు కానీ అప్పటికి సాగర్ హడావిడిగా లోపలికి వస్తున్నాడు వెనక్కి హేమంత్ కూడా ఉన్నాడు సాగర్ ఎవరితోనూ ఫోన్ మాట్లాడుతున్నాడు అనాథ చర్యలనేమైనా అవునండి అనే సమాధానం వినబడింది ఈరోజు నా భార్య పుట్టినరోజు నేను మరొక గంటలో మీ శరణానికి వస్తున్న పిల్లలకి అవసరమైన వస్తువులు ఏం కావాలో చెప్పండి నేను డొనేట్ చేయాలనుకుంటున్నా అంటూ ఫోన్లో మాట్లాడుతున్నాడు కానీ అవతల పక్క నుండి సాగర్ గారు ధన్యవాదాలు అండి ఆల్రెడీ రమ్య గారి పేరు మీద ఈరోజు ఉదయమే పిల్లలకు స్వీట్స్ బట్టలు వాళ్ళకి అవసరమైన బుక్స్ కూడా మీ ఇంటి నుండి సంధ్య గారు అందజేశారు పిల్లలతో ఒక గంట ఇక్కడే గడిపి వాళ్ళని ఆటలు కూడా ఆడించారు సంధ్య గారికి మరొకసారి థ్యాంక్స్ చెప్పండి ఫోన్లో వినబడిన సమాధానంతో సాగర్కి ఒక్కసారిగా షాక్ తగిలినట్టు అనిపించింది అక్కడ నిలబడిపోయాడు అప్పటికే సాగర్ కోసం ఎదురు చూస్తున్న అందరూ అన్నయ్య రా తొందరగా అంటూ పిలుస్తున్నారు తర్వాత సాగర్ కేక్ కట్ చేశాడు గౌతమ్కి చిన్న తమ్ముడికి చెల్లెమ్మకి అందరికి కేక్ తినిపించాడు సంధ్య మాత్రం ఒక పక్కన నిలబడి సాగర్ ముఖంలో నవ్వును వెతుకుతుంది రమ్య ఫోటో చేతిలో పట్టుకొని ఆప్యాయంగా తరుముతూ రమ్య నువ్వెంత అదృష్టవంతురాలువో కదా ప్రేమ పేరు చెప్పి ప్రాణాలు తీస్తున్న ఈ రోజుల్లో నువ్వు భాయంగా లేకపోయినా సాగర్ ఎంత ప్రేమిస్తున్నాడు అనుకుంటూ తను కూడా అక్కడున్న కేక్ తీసుకుంది సంధ్య సాగర్ సంధ్య వైపే చూస్తున్నాడు ఆ స్థానంలో ఎవరున్నా రమ్యపై కోపమే ఉండేది నిజం చెప్పాలంటే రమ్య జ్ఞాపకాలు సంధ్య జీవితానికి అడ్డంకి కానీ సంధ్య మాత్రం రమ్యని అభిమానిస్తుంది సాగర్కి చాలా ఆనందంగా అనిపించింది ఆ రోజు అందరూ కలిసి కూర్చొని భోజనాలు చేశారు సాగర్ తమ్ముళ్ళు మాట మాటకి వదిన వదిన అని పిలుస్తుంటే తనకి చాలా సా ఆనందంగా అనిపించింది హేమంత్ కూడా వాళ్ళతో కలిసి సరదాగా నవ్విస్తున్నాడు సాగర్ ముఖం చిరునవ్వు కనబడింది భోజనాలు అయ్యాక హేమంత్ ఇంటికి వెళ్ళడానికి బయలుదేరాడు సాగర్ హేమంత్తో కలిసి వెళ్ళాడు హేమంత్ వెళ్లే ముందు సాగర్ భగవంతుడు రమ్యను దూరం చేసిన సంధ్య రూపంలో మరో అదృష్టాన్ని నీ చేతిలో పెట్టాడు ఆ అదృష్టాన్ని చేజార్చుకోకు ఇంతకంటే ఎక్కువ ఏమీ చెప్పలేను అంటూ తాను చెప్పాలనుకున్నది సాగర్కి చెప్పాడు సంధ్య అక్కడే ఏవో సర్దుతూ ఉంటే సాగర్ మెల్లగా సంధ్య దగ్గరికి వచ్చి సంధ్య నన్ను క్షమించు నీ మనసు బాధ పెట్టాను అన్నాడు సాగర్ పిలుపులో ప్రేమ ఆరాధన కనిపించాయి సంధ్యకు చిరునవ్వు నవ్వింది సాగర్ రెండు చేతులు హత్తుకొని సంధ్య తుల్లిపడి అతని హృదయంపై వాలింది సంధ్య మనసులోనే అన్నపూర్ణమ్మ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంది ఆవిడ చెప్పిన మాటలు అక్షరాలు నిజమయ్యాయి సాగర్ ఏదో చెప్తున్నాడు అవేమీ వినిపించట్లేదు సంధ్య రేపే మీ వెళ్దాం మీ నాన్నగారిని గురించే బాధపడుతుంటారు నేను ఆయనతో మాట్లాడాలి అలా సాగర్ రెండో భార్యగా సంధ్య పూర్తిగా